Start.
Hi friends, నేను మీ hariprasad. ఈరోజు ఈ వీడియోలో ఈ సేంద్రియ పద్ధతిలో మిద్దె తోట పెంపకానికి నేను ముందస్తుగా కొన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అవి జస్ట్ మీకు వివరిస్తాను. ముందుగా ఏంటంటే ఈ మిద్దె తోటలో స్లాబ్కి నష్టం కలగకుండా ముందు ఏం చేసామంటే సిమెంట్తో స్లాబ్ పైకి ఒక 1 ఫీట్ హైట్లో కుండీలు, సిమెంట్తో కుండీలు కట్టడం జరిగింది. దానికి హోల్స్ పెట్టి దీనిలో సేంద్రియ ఎరువుతో దీన్ని నింపడం జరిగింది. ఈ విధంగా మేడ పైన ఈ మొత్తం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఆ తర్వాత దీనికి సంబంధించి జింక్తో ఐరన్ స్టాండ్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే స్లాబ్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ ఐరన్ స్టాండ్స్ జింక్తో చేయడం జరిగింది. ఎందుకంటే ఐరన్ అయితే మనకి తుప్పు పట్టచ్చు కాబట్టి జింక్తో తయారు చేసుకోవడం జరిగింది. అలాగే ఇది డబుల్ స్టాండ్. ఇక్కడ మనం ఏవైనా పాకుడు మొక్కలు వేసుకుంటే దీని మీద కూడా ఎక్కొచ్చిన ఉద్దేశంతో డబుల్ స్టాండ్స్ ఇది కూడా మనం ముందుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ స్టాండ్స్ వల్ల చాలా ఉపయోగం ఉంది. స్లాబ్కి నష్టం జరగదు. అలాగే ఏవైనా పాకుడు మొక్కలు ఉంటే వీటికి ఎక్కుతాయి. అలాగే మొక్కలు విడివిడిగా దూర దూరంగా మనం ఏర్పాటు చేసుకోవడం కూడా అవకాశం ఉంటుంది. అలాగే దీని తర్వాత ఏం చేసామంటే అలాగే జింకుతో ఈ పందిరి కూడా మనం వేయటం జరిగింది. ఇది మీరు చూస్తున్నారు వీడియోలో. ఈ విధంగా ఈ పందిరి కూడా జింకుతో వేయడం జరిగింది. అలాగే ఈ సాగు చేయటానికి మనకి సులువుగా ఉండేందుకు మనం కొన్ని ఐటమ్స్ కూడా ముందుగా సేకరించుకున్నాం. ఆ వస్తువులు కూడా మీకు చూపిస్తాను. సింపుల్గా మనం ఉంచుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. బొరిగిలు ఇవి కామన్గా ఉంటాయి. కానీ కట్టర్స్ కొద్దిగా పెద్ద మొక్కల్ని మనం కట్ చేయటానికి, ప్రూనింగ్ చేయటానికి పెద్ద కట్టర్ ఒకటి, అలాగే చిన్న చిన్న మొక్కల్ని కట్ చేసుకోవటానికి, షేప్ చేయటానికి ఈ చిన్న కట్టర్ ఒకటి, అలాగే చిన్న చిన్న బొరిగిలు, ఇవి చిన్న చిన్న మొక్కల్ని మనం జాగ్రత్తగా చేయటానికి ఈ రెండు బొరిగిలు కూడా చిన్నవి. అలాగే మట్టిని మనం ఫ్రీగా దాన్ని డొల్ల చేయటానికి దీన్ని కూడా మనం కొనుక్కోవడం జరిగింది. దీన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా స్ప్రేయర్, మొక్కకి ఏదైనా చీడపీడలు పట్టినప్పుడు ఇంట్లో వంటింటి వస్తువులతోనే, ఆ రసాయనిక పదార్థాలు కాకుండా వంటింటి వస్తువులతోనే మనం ఒక విధమైన రసాన్ని తయారు చేసుకొని ఇది స్ప్రే చేస్తాం. దానికోసం పుల్లటి మజ్జిగ అలాగే వేపాకులతో మనం ద్రావణం చేసి దీన్ని పిచికారీ చేయడం జరుగుతుంది. దానికోసమే దీన్ని కూడా తెప్పించి ఉంచుకోవడం జరిగింది. అంటే సేంద్రియ ఎరువులతో పాటు మనం పెస్టిసైడ్స్ వాడకుండా కేవలం మన వంటింటి వస్తువులతోనే మనం కొన్ని ద్రావణాలు చేసుకొని ఆ విధంగా మనం ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ చిన్న చిన్న వస్తువులు అనేవి మనకి ఈ మిద్దె తోట పెంపకానికి ఎంతో ఉపయోగపడతాయి. ఆ విషయాన్ని మీకు షేర్ చేద్దామనే ఈ వీడియో మీకు పంపిస్తున్నాను. ఇది కూడా మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.